Hello all, welcome to Kalpana stories world. ఈరోజు నేను ఒక కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. ఈ స్టోరీ బావ రాక కోసం నిరీక్షించే మరదలి ప్రేమ కథ, బావకై నా నిరీక్షణ. స్టోరీలోకి వెళ్లే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. మీకు నా స్టోరీస్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్తే, నా పేరు స్నేహ. నాకు మా బావ కార్తీక్ అంటే ప్రాణం. తన కోసం ఏదైనా చేసేటంత పిచ్చి ప్రేమ నాకు. తనకు నేనంటే చాలా ఇష్టం. చిన్నప్పుడు మా అమ్మ కడుపులో ఉన్నప్పుడు నా కోసం రోజూ ఎదురు చూసేవాడంట, అత్త నా మరదలు ఎప్పుడొస్తుంది అని. దానికి మా అమ్మ, నీ మరదలు పెద్దదై రావాలంటే టైం పడుతుంది కదా, అందుకే లేట్ అవుతుంది, వచ్చేస్తుందిలే అని చెప్పేదంట. అయినా నీ మరదలు బయటకు వస్తే జాగ్రత్తగా చూసుకుంటావా దాన్ని అనగానే, చూసుకుంటానత్తా అని, ఇక నుండి తన బాధ్యత అంతా నాదే అన్నాడంట. దానికి మా అమ్మ అయితే మురిసిపోయింది. బావ ఆ మాట అన్నాక మా అమ్మ చాలా సంతోషంగా ఉందట. ఎందుకంటే మా నాన్న ఒక ఆర్మీ ఆఫీసర్. పాకిస్తాన్తో జరిగిన యుద్ధంలో మా నాన్నని పాకిస్తాన్ వాళ్ళు బంధించి హింసించి చంపేశారు. ఆ టైంలో నేను మా అమ్మ కడుపులో ఉన్నాను. మా అమ్మ చాలా ఏడ్చింది. అప్పుడు మా బావకి నాలుగు సంవత్సరాలు ఉంటాయేమో. మా అమ్మ ఏడుస్తుంటే మా మామయ్య, అత్తయ్య, అమ్మమ్మ, తాతయ్య మా అమ్మని ఓదార్చలేకపోతే మా బావే ఆ సమయంలో, అత్త నువ్వేడవద్దు, నువ్వేడిస్తే మామయ్య చాలా బాధపడతారు తెలుసా, నేను చాలాసార్లు చూశాను, అందుకే నువ్వేడవద్దత్తా అని మా అమ్మని కంట్రోల్ చేశాడంట. అప్పటి నుండి మా అమ్మని ఏడవనివ్వకుండా ఎప్పుడు తనతో ఉండి జాగ్రత్తగా చూసుకునేవాడు. మా అత్త అయితే మా బావని చూసుకొని మురుసుకునేది. పైగా నన్ను బాధ్యతగా అనుకోవడం వాళ్ళందరికీ ఇంకా నచ్చింది. అలా రోజులు గడిచి మా అమ్మకి నొప్పులు మొదలయ్యాయి. అందరూ కలిసి మంత్రసానిని తీసుకొని వచ్చారు. ఆ రోజుల్లో హాస్పిటల్ చాలా తక్కువ. అన్ని ప్రసవాలు ఇళ్లలోనే జరిగేవి. మా బావ అయితే మా అమ్మకి ఏమవుతుందో అని ఏడ్చేశాడంట. దానికి మా అత్త, ఏమీ కాదు, నీకోసం మరదలు రాబోతుంది కదా, అందుకే అని చెప్పిందంట. ఇక కొద్దిసేపటికి నేను బయటకు వచ్చాను. ఆ మంత్రసాని ఆడపిల్ల పుట్టింది, తల్లి బిడ్డ ఇద్దరూ బాగున్నారు అని చెప్పి వెళ్ళింది. ఫస్ట్ నన్ను మా బావే ఎత్తుకున్నాడంట. అందరూ జాగ్రత్త అని చెప్తుంటే నా మరదల్ని జాగ్రత్తగా చూసుకోవడం నాకు తెలుసు అని చెప్పి నన్ను రోజూ ఎత్తుకుని తిట్టేవాడు.
పాలు తాగినంతసేపు మా అమ్మ పక్కనే ఉండేదానిని. ఆ తర్వాత అంతా మా బావే ఎత్తుకునేవాడు. బావకి ఐదవ సంవత్సరం వచ్చాక స్కూల్లో జాయిన్ చేశారు. నేను బుజ్జిని చూసుకోవాలి, స్కూల్కి వెళ్ళను అని చెప్పేవాడంట. బుజ్జిని మేము చూసుకుంటామని ఎంతో కష్టంగా నచ్చచెప్పి పంపేవారట. నాకు మూడో సంవత్సరం రాగానే బావగోల భరించలేక తనతో పాటు స్కూల్కి పంపించేశారంట. అప్పటి నుండి రోజు మా బావ నన్ను తన దగ్గరే కూర్చోబెట్టుకునేవాడు. తర్వాత మా మామయ్య, బుజ్జి చిన్నపిల్ల కదా, అందుకే నీతో కూర్చుంటే తనకి ఏమీ అర్థం కాదు. దానికి అర్థం కాకపోతే ఎలా నేర్చుకుంటుంది అని నచ్చ చెప్పేసరికి నన్ను నర్సరీలో జాయిన్ చేయించాడు. అయినా ప్రతిరోజు తనే వచ్చి నన్ను తీసుకెళ్లడం చేసేవాడు. అలా చిన్నప్పటి నుండి నన్ను చాలా జాగ్రత్తగా చూసుకునేవాడు. ఎప్పుడైనా నాకు కాలు నొప్పి అని చెప్తే నన్ను ఎత్తుకుని ఇంటికి తీసుకొని వచ్చేవాడు. నేను ఫోర్త్ క్లాస్ చదివేటప్పుడు మా క్లాస్‌లో ఒకడు నా బుక్స్ అన్నీ చించేసి ఏడిపిస్తుంటే వాడిని నాలుగు తన్ని నన్ను ఇంటికి తీసుకెళ్ళాడు. ఆ తర్వాత వాళ్ళ అమ్మ ఇంటికి వచ్చి గొడవ చేస్తే, నా మరదలు జోలికి వస్తే నేను ఊరుకోను అని వాళ్ళ అమ్మకే వార్నింగ్ ఇచ్చాడు. వీడు ఇలానే ఉంటే ఇంకా ఎలా తయారవుతాడో అని భయపడిన మామయ్య మా బావని టౌన్‌లో చేర్పించారు. నన్ను మాత్రం ఊర్లోనే చదివించారు. ఎప్పుడైనా సెలవులకి వస్తే నాతోనే టైం స్పెండ్ చేసేవాడు. నేను కూడా సెలవులు ఎప్పుడెప్పుడు వస్తాయా? బావ ఎప్పుడొస్తాడా అని ఎదురు చూసేదాన్ని. అప్పటి నుండే మా బావ కోసం నా నిరీక్షణ మొదలైంది. అలా రోజులు సాగుతూ ఉన్నాయి. నేను నైన్త్ క్లాస్‌లో ఉన్నప్పుడు మా బావ ఇంటర్మీడియట్. దసరా సెలవులు ఉన్నాయని ఇంటికి వచ్చాడు. నేను మా బావతో, నాకు జామకాయలు కోసివ్వవా బావా ప్లీజ్, మన తోటలో ఉన్నాయి కదా అని చెప్పగానే సరే అని నన్ను తనతో పాటు తీసుకొని వెళ్ళాడు. అక్కడికి వెళ్ళాక నాకు విపరీతమైన కడుపు నొప్పితో మెలికలు తిరుగుతూ ఉన్నాను. బుజ్జి ఏమైందిరా అంటూ ఎంతో కంగారుగా అడుగుతుంటే ఎంతో కష్టంగా కడుపు నొప్పి అని చెప్పాను. వెంటనే నన్ను ఎత్తుకొని ఇంటికి తీసుకెళ్ళి అత్తా అత్తా అని ఎంతో కంగారుగా పిలుస్తుంటే ఏమైంది అంటూ మా అమ్మ రాగానే, చూడత్తా కడుపు నొప్పంట తెగ ఏడుస్తుంది బుజ్జి అనగానే, నువ్వుండరా నేను చూస్తాను అని మా అమ్మ నన్ను చూసి మా అమ్మమ్మని పిలిచి చెప్పగానే మా అమ్మమ్మ నేల మీద కింద చాపను పరిచి నన్ను కూర్చోపెట్టింది. మా బావేమో అది ఏడుస్తుంటే దాన్ని ఇంకా కింద కూర్చోపెడతారా అని అందరి మీద అరుస్తూ ఉన్నాడు. కానీ మా అమ్మమ్మ అది పెద్ద మనిషి అయింది. ఇది ఆచారం. నువ్వు తొమ్మిది రోజుల వరకు బుజ్జిని ముట్టుకోకు అని చెప్పింది. మా బావకి అదేంటో అర్థం కాలేదు కానీ ఇక తప్పక అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కానీ ఆ రోజు రాత్రంతా కడుపు నొప్పికి నాకు నిద్ర పట్టలేదు. పైగా కింద పడుకోవడం వల్ల నొప్పి ఎక్కువైంది. మా బావ ఆ రోజు రాత్రి ఎవరూ చూడకుండా నా దగ్గరకు వచ్చి నన్ను తన వడిలో పడుకోబెట్టుకొని నిద్రపుచ్చాడు. ఉదయం అందరూ లేచేసరికి వెళ్ళిపోయేవాడు. అలా తొమ్మిది రోజులు నాకు తోడుగా ఉన్నాడు. తొమ్మిదో రోజు నాకు స్నానం చేపించి, ఓణి కట్టి బుట్టబొమ్మలా రెడీ చేశారు. నాకైతే మా బావ నన్ను అలా చూసి ఎలా ఫీల్ అవుతాడో అంటూ అదంతా తన కళ్ళలో చూద్దామని ఎదురు చూస్తూ ఉన్నాను. నిజంగా బావ నన్ను అలా లంగా ఓణీలో చూసినప్పుడు నా వైపు అంతే మైమరుపుగా చూస్తూ ఉన్నాడు. అప్పటి వరకు నాకు సిగ్గు అని మా బావ ముందు ఎప్పుడూ అనిపించలేదు. ఈసారి మాత్రం ఎందుకో మా బావ నన్ను అలా చూస్తుంటే నా కళ్ళు కిందికి వాల్చేశా. తర్వాత నాకు దగ్గర చుట్టాలను పిలిపించి సాయంత్రం ఫంక్షన్ చేశారు. ఆ రోజంతా బావ నన్ను అదోలా చూస్తుంటే ఆ చూపులు నన్ను గుచ్చుకుంటూనే ఉన్నాయి. ఆ ఫీలింగ్ ఏంటో నాకు అర్థం కాలేదు. కానీ ఆ రోజు నుంచి బావ మీద నా ఫీలింగ్స్ అన్నీ చేంజ్ అయిపోయాయి. బావని చూడాలంటే ఎందుకో చాలా సిగ్గుగా అనిపించేది. బావ మాత్రం నేను ఇంతకు ముందులా తనతో మాట్లాడట్లేదని చాలా ఫీల్ అయ్యాడు. అలా కొన్ని రోజులు గడిచాయి. అది బావ బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్న రోజులు. నేను అప్పుడు ఇంటర్ అయిపోయి ఎంసెట్ రాసి రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను. అప్పుడు బావ ఒక వారం రోజులు ఇంటికి వచ్చాడు. ఇంతకు ముందు బావ కోసం ఎంతగానో ఎదురుచూసేదాన్ని నేను. ఇప్పుడు కూడా అలానే ఎదురుచూస్తున్నా. కానీ బావ ముందు మాత్రం తనతో మాట్లాడకుండా తన నుండి తప్పించుకుంటూ ఉన్నాము. ఆ రోజు కూడా అలానే తప్పించుకుంటూ ఉన్నా. రోజూ రాత్రిపూట నేను అమ్మమ్మ పక్కన ఆరుబయట మంచం వేసుకొని పడుకుంటాను. బావ, మామయ్య, తాతయ్య ఒకవైపు పడుకుంటే నేను, అమ్మమ్మ, అమ్మ, అత్తయ్య మరోవైపు పడుకుంటాము. ఆ రోజు రాత్రి నేను నిద్రపోతుంటే ఎవరో నా దగ్గరకు వచ్చి నా చెవిలో బుజ్జి అని పిలుస్తుంటే ఉలిక్కిపడి లేచిన నాకు ఎదురుగా బావ కనిపించాడు. బావ, నువ్వేంటి ఈ టైంలో ఇక్కడ? ఎవరైనా చూసారంటే బాగోదు అని చెప్తుంటే నా నోటికి తన చేయి అడ్డుపెట్టి నాతో రా అని తనతో నన్ను మా ఇంటికి వెనుక వైపు ఉన్న పెరట్లోకి తీసుకువెళ్ళాడు. ఏమైంది బావా? నువ్వు బాగానే ఉన్నావా? ఎందుకు నన్ను ఈ టైంలో ఇక్కడికి తీసుకువచ్చావు అనగానే, బుజ్జి నువ్వెందుకు నాతో ఇంతకు ముందులా మాట్లాడడం లేదు? నన్ను కనీసం పలకరించట్లేదు. నేనేమైనా తప్పు చేశానా? నేను తప్పు చేస్తే సారీరా. నాకు నువ్వు మాట్లాడకపోతే బాధగా ఉంది అనగానే బుజ్జి సారీ బావా, నువ్వు ఏ తప్పు చేయలేదు బావా. నాకే తెలియట్లేదు నీ మీద ఉన్న ఫీలింగ్స్. అందుకే నీతో మాట్లాడాలంటే సిగ్గుగా అనిపించింది. ఇంతకు ముందులాగా నీతో మాట్లాడలేకపోతున్నా. కానీ నిన్ను బాధ పెడుతున్నానని అర్థం చేసుకోలేకపోయా. I'm sorry బావా అన్నాను. బావ వెంటనే నన్ను హగ్ చేసుకొని I love you Bujji, I love you so much. నువ్వు నాతో మాట్లాడని ఈ మూడు సంవత్సరాలు నాకు నరకంగా అనిపించింది తెలుసా? అది ప్రేమ అని అర్థమైంది. ఇంకెప్పుడూ నన్ను దూరం పెట్టద్దు. Love you Bujji, love you so much అని నా నుదుటి మీద ముద్దు పెట్టాడు. అలా ఆ రాత్రంతా మా బావ ప్రేమలో తడిసి ముద్దయిపోయాను. ఆ తర్వాత బావ చెప్పడంతో ఇంట్లో వాళ్ళందరూ నన్ను బావ వాళ్ళ కాలేజ్లోనే జాయిన్ చేశారు. బావ స్టడీస్ కంప్లీట్ అవ్వగానే జాబ్ వచ్చింది. ఇక ఇంట్లో అందరికీ చెప్పి నేను బుజ్జిని పెళ్లి చేసుకుంటాను అని చెప్పాడు. నా స్టడీస్ అయిపోగానే ముహూర్తాలు కూడా పెట్టించాడు. నన్ను ప్రాణంగా ప్రేమించిన మా బావ నా మెడలో తాళి కట్టే క్షణం కోసం కోటి ఆశలతో ఎదురు చూస్తూ ఉన్నాను. కానీ ఏమైందో తెలీదు, మా బావ నన్ను మండపంలో వదిలేసి వెళ్ళిపోయాడు. అప్పటి నుండి మా బావ కోసం ఎదురు చూస్తూ ఉన్నాను.